అంటే గతంలో కూడా చూసుకుంటే జానీ మాస్టర్ ఇదే టాపిక్ మీద ఒక ప్రెస్ మీట్ పెట్టారన్నమాట పెట్టే ఒక మాట అన్నారు ఆ అమ్మాయి ఎవరో చెప్పండి ఆ అమ్మాయి గట్టి బయటికి వస్తే నేను దీన్ని రిజైన్ చేసేసి నేను ఎక్కడి నుండి ఇండస్ట్రీ నేను వెళ్ళిపోతా అని అన్నారు అనమాట అది పాత అమ్మాయి ఆ అమ్మాయిది మా కేసు గొడవ ఓకే అది రీసెంట్ గా ఎక్కడ కూడా ఏం చెప్పాలి ఈ అమ్మాయి వేరు ఈ అమ్మాయి వేరు అమ్మాయి అంటే అమ్మాయి డాన్సర్ డాన్సర్లను పుష్ చేసి గలలు బట్టి గుంజినందుకు మేము కేసు పెట్టినాం అది ఆ అమ్మాయి ఎక్కడ ఉందో కూడా మాకు కూడా వాళ్ళు వాళ్ళు ఇంతవరకు ఎక్కడ ఉందో కూడా చెప్పలేదు ఎట్లా సిచువేషన్ అది పది సంవత్సరాల క్రితం అయిపోయిన కేసు రీసెంట్ గా ఒక అది సతీష్ చెప్పిన ఇప్పుడు రీసెంట్ కూడా చాలా మంది ఏముంటారు కొన్ని వీడియోలలో ఆయన వచ్చి అది అది ఎక్కడ కూడా ఇప్పుడు ఈ కేసు అయిన తర్వాత మాస్టర్ ఎక్కడ మాట్లాడలేదు ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ మీద సతీష్ కేసు తర్వాత ఆయన వచ్చాడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు అమ్మాయి సో ఇప్పుడు వేరు అమ్మాయి వేరు అమ్మాయిలు అంటే అప్పుడు జరిగిన గొడవ ఏంటంటే మా యూనియన్ గొడవ అంటే మామ్య మా డాన్సర్లను నెట్టేసిన వీడియో కింద అమ్మాయిలు అమ్మాయిలు కూడా ఉన్నారు కాబట్టి అప్పుడు జరిగిన గొడవ ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్ ఈ అమ్మాయి వేరు ఈ అమ్మాయి ఏంటంటే అతనికి నన్ను ఇట్లా చేశారు అట్లా చేసారు అసిస్టెంట్ వాళ్ళు డాన్సర్లు వాళ్ళు యూనియన్ డాన్సర్లు తెలంగాణ డాన్సర్స్ యూనియన్ డాన్సర్లు నేను సాంగ్ చేస్తుంటే గొడవలే అనమాట సో ఇప్పుడు జానీ మాస్టర్ బయటికి రాకపోవడానికి రీజన్ ఏంటి తప్పు చేశారని మీరు అనుకుంటారు అంటే ఆయన బయటికి రాకపోవటం కారణం ఏంటంటే అసలు కంపల్సరీ రావాలి తప్పు చేయని చేయకపోని మీ మీద నింద పడ్డ పడ్డదంటే కంపల్సరీ ఒక వీడియో కంపల్సరీ రావాలా పోలీసుల దగ్గరకు రావాలా లేకపోతే ఒక కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టాలి ఎందుకంటే నువ్వు ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ నువ్వు ఒక నీకు నేషనల్ కొరియోగ్రాఫర్ నీకు ఒక యూనియన్ ఉంది యూనియన్ లో పోయి ప్రెస్ మీట్ పెట్టి కంపల్సరీ చెప్పాలి అక్కడ న్యాయం జరుగుతుందా కేసు జరుగుతుందా మొత్తం వాళ్ళు చూసుకుంటారు కానీ నువ్వు దాచుకోవటం అనేది చాలా తప్పు నేను ఇప్పటికీ కూడా చెప్పేది ఏంటంటే ఎక్కడున్నా ఈ వీడియోలు చూసినా చూడకపోయినా కంపల్సరీ అయితే కన్క్లూవ్ ఇవ్వాలా ఎందుకంటే ఇవ్వకపోతే చాలా పెద్ద తప్పు అవుతుంది చాలా నేరం అవుతుంది ఎందుకంటే ఇది అందులో కూడా ఒక అమ్మాయి విషయం కాబట్టి ఇది చాలా పెద్ద ఇప్పుడు నేషనల్ టాక్ అయిపోయింది ఇది నేషనల్ టాక్ అయిన ప్రతి ఒక్కరు అదే మాట్లాడుకుంటున్నారు అదే అందుకోసమే పేరు ఎంత పేరు రావడానికి ఒక నిమిషం పేరు పోవడానికి ఒక సెకండ్ అది ఒక సెకండ్ సెకండ్ కూడా జాగ్రత్త పడాలి పేరు వచ్చిన మనిషి పేరు రాని మనిషి బట్టలుపుకొని రోడ్డు మీద తిరిగి ఎవరు పట్టించుకోరు పేరు వచ్చిన మనిషి ఉత్త షెట్ ఇప్పి రోడ్డు మీద ఇరుతా కూడా దాన్ని పెద్ద వైరల్ చేస్తారు అందుకోసమే ఏం చేస్తున్నా అంటే ఎవరికైనా చెప్పేది అంటే అసిస్టెంట్ కోరియోగ్రాఫర్ ని పెట్టుకున్నా ని పెట్టుకున్నా అసిస్టెంట్ లెక్కనే చూడండి బానిస లెక్క చూడమాకండి ఓకే సో ఇప్పుడు చూసుకుంటే అంటే సోషల్ మీడియా పెరిగింది ఏం చూసినా వైరల్ అవుతున్నాయి అండ్ ఆ కంటెంట్ కూడా అంటే ఏదైనా ఫాస్ట్ గా రియాక్ట్ రియాక్ట్ అవుతా కొన్ని రోజుల క్రితం కూడా అంటే కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి వేధింపులు ఉన్నాయి కొంతమంది డాన్సర్లు కానీ కొంతమంది కొరియోగ్రాఫర్లు కానీ మాస్టర్ అనేవాళ్ళు కొంతమంది వేధిస్తున్నారని ఇప్పుడు మళ్ళీ అవి ఎక్కువ అవుతున్నాయి అనమాట సో గతంలో ఉండేవే లేవు గతంలో మస్తున్నాయండి చేసుకున్న వాళ్ళంతా లవ్ మ్యారేజే ప్రతి ఒక్కరు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు లేవు వాళ్ళే కదా అంతా ఆల్రెడీ కొరియోగ్రాఫర్స్ ఉన్న వాళ్ళు సగం మంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే అంటే లవ్ ఉంటుంది ప్రత్యేకంగా కొంతమంది అమ్మాయి వచ్చిన తర్వాత కొంతమంది కలిసి వచ్చిన వాళ్ళు అమ్మాయి వచ్చిన తర్వాత ఒక పది మందిని లవ్ చేసి ఏదో పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా మంది కానీ ఏది ఉన్నా కానీ మేము చేసే ముందు లవ్ చేస్తున్నా అమ్మాయిని అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా లేదా లేకపోతే అమ్మాయి ద్వారా నాకు ఇది వస్తుందా అమ్మాయి ద్వారా సుఖం పొందడమే కాదు అమ్మాయి గురించి అన్ని ఆలోచించాలి ఇప్పుడు కొరియోగ్రాఫర్లలో సైడ్ డాన్సర్లలో కూడా చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు ఒక సినిమా షూటింగ్కి పోయి లవ్ మ్యారేజ్ చేసుకునే ఉన్నారు ఉన్నారు లేరా ఎంతమంది ఆల్బమ్ సాంగ్లలో కూడా లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఆట సంగింపు వాళ్ళు చాలా ప్రతి ఒక్కళ్ళు కూడా లవ్ మ్యారేజ్ కానీ ప్రతి ఒక్కరు కూడా లవ్ చేసేటప్పుడు ఆలోచించండి ఇప్పుడు ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నా అమ్మాయిని నేను వాడుకుంటున్నా అమ్మాయి ద్వారా నాకు ఏమైనా అవుతుందా కాదా అని తెలిసిపోదా అదే ఏదైనా మోసం చేసే ముందు ఆలోచించాలి లవ్ చేసే ముందు ఆలోచించాలి అందుకోసం నేను ఏం చెప్తున్నా అంటే ఒకటి మనకు ఉత్తకు వచ్చిందిగా వాడుకుందంటే వాడుకుందాం అనుకోవటం కాబట్టి దానికంటే వెనక మీకు చాలా బొక్కలు పడతాయి నేను తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే కొంతమంది మాస్టర్లు కనిపిస్తాను మాస్టర్ ఇలా కొంతమంది కనిపిస్తానమాట అంటే మిగతా వాళ్ళకి ఆ టాలెంట్ లేదా లేకపోతే బయటికి రావట్లేదు వాళ్ళే కదా అమ్మ కడపలోంచి పుట్టింది ప్రత్యేకంగా దేవుణ్ణి పుట్టించింది వాళ్ళే కా సతీష్ జానే వీళ్ళే ఇంకా అందరూ పుట్టినోళ్ళు కాదు అందరికి టాలెంట్ లేదు ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంది కానీ రానియాలి కదా ఎందుకు రానియట్లేదు ఇప్పుడు తెలంగాణ డాన్సర్స్ యూనియన్ జనరల్ సెక్రటరీ నాకు మంచి టాలెంట్ ఉంది ఒక సాంగ్ ఇచ్చినావు సాంగ్ ఇచ్చిన తర్వాత నువ్వు జానీకి ఒక సాంగ్ ఇచ్చినావు నాకు ఇచ్చిన లేదా శేఖర్ కు ఇచ్చినావు గణేష్ కు నువ్వు ఏమంటావు ఏ అన్ని సాంగ్స్ ఆయనకి అయ్యాను సార్ సింగిల్ కార్డ్ అని పేరు పడుతుంది సినిమా వైరల్ అవుతుంది ఎక్కువ అమ్ముకున్నాను బషీర్ మళ్ళీ సాంగ్ ఇచ్చా అంటావు నేను అన్ని రెండు మూసుకొని పోవాలి అవునా కాదు ఇలా జరిగే వందలు జరిగినాయి వందలు ఒకటి కాదు వందలు జరిగినాయి వందలు జరిగినాయి కాబట్టి సోషల్ మీడియాలో పట్టుకొని ఇప్పుడు సాంగ్స్ ఇస్తే మేము ఎందుకు చేయము ఇదే రోజు స్టిల్ గా చెప్తున్నా ఐదు వందల మంది బాయ్స్ సాంగ్ ఇవ్వనండి సాంగ్ వినను సెట్ లోనే ఇంట కొరియోగ్రాఫ్ చేయడం రాకపోతే బట్టలు ఇప్పి రోడ్డు మీద నడుచుకుంటూ పోతాను నేను చిరంజీవి కాదు ఎవరి సాంగ్ అయినా నేను ఏ హీరో అయినా ఐదు వందల మంది బాయ్ సాంగ్ సాంగ్ వినను సెట్ లోనే ఇంట సాంగ్ సెట్ లోనే ఇంట లైవ్ లో కాల్ మీద కాలు వేసుకొని మోనిటర్ మీద మైక్ పట్టుకొని అసిస్టెంట్ని పెట్టుకొని కోరియోగ్రాఫ్ చేసే దమ్ము నాకు ఉంది నాకు లేక కాదు చేయలేక కాదు కానీ మొత్తం ఆల్రెడీ చేయాల్సిన టైం లో అయిపోయినాయి ఇప్పుడు చేసి లాభం లేదు ఈ డాన్సర్లు వాళ్ళని అమ్మాయిలను కావచ్చు అబ్బాయి కావచ్చు కొంతమంది మాస్టర్లు భయపెడుతూ ఉంచుతున్నారు అంటారు ఇది నిజమా భయపెడుతూ ఇప్పుడు వాళ్ళు భయపెడితే ఎందుకు మీకు మీకు ఆపర్చునిటీ అవ్వచ్చు కొన్ని సినిమాల్లో మిమ్మల్ని ఉంచి కూడా తీసేస్తాం అలాంటివి జరుగుతున్నాయి అది జరుగుతాయండి కామనం ఇప్పుడు ఎందుకు భయపడాలి నీకు టాలెంట్ ఉన్నప్పుడు భయపడద్దు టాలెంట్ లేనప్పుడే భయపడాలి ఎవరికి ఎవరు సొత్తు కాదు ఇప్పుడు తెలంగాణ డాన్సర్స్ యూనియన్ నుంచి చెప్తున్నా మీతో స్కిల్ ఉందనుకో నా దగ్గర రండి ఫ్రీగా కార్డ్ ఇచ్చి మీకు వర్క్ వచ్చేలాగా నేను చేస్తా మీరు వాళ్ళే ఇప్పుడు ఇక్కడ రెండు రాష్ట్రాలలో కూడా రెండు రాష్ట్రాలున్నాయి తెలంగాణ అక్కడ ఏంది ఆంధ్ర ఇప్పుడు అక్కడ సీఎం ఉన్నాడు ఇక్కడ సీఎం ఉన్నాడు అక్కడ సినిమా ఇండస్ట్రీ ఉంది ఇక్కడ సినిమా ఇండస్ట్రీ అక్కడ పేరుకే కానీ ఇక్కడ సినిమా ఇండస్ట్రీ ఉంది కానీ రెండు రాష్ట్రాలు ఉన్నాయి రెండు చాంబర్లు ఉన్నాయి రెండు రెండు వర్గాలకి మనకు దగ్గర వర్క్ వస్తుంది ఎవడైనా మీ దగ్గర టాలెంట్ ఉంది నా దగ్గర డబ్బు లేదు పెట్టుకోలేను అన్నాడు మా తెలంగాణ తెలంగాణకి రాండి మేము సపోర్ట్ చేస్తాం అనే మాట మీదనే నేను చెప్పేది సరే ఇప్పుడు ఆనెస్ట్ గా అంటే ఇంతమంది మాస్టర్లు ఉన్నారు జానీ మాస్టర్ ఇష్యూ వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా మాట్లాడట్లేదు సో బషీర్ మాస్టర్ ఇప్పుడు మాట్లాడుతున్నారు సో ఒకటి ఫ్రేమ్ కోసమా లేకపోతే నిజాయితీ కోసమా నిజాయితీ కోసం ఫ్రేమ్ కోసం కాదు నేను స్ట్రగుల్ పడ్డా నా లైఫ్ ని ఖరాబ్ చేసింది తెలుగు సినిమా డాన్సర్స్ ఓకే నేను లైఫ్ ఖరాబ్ చేసింది గతంలో జానీ మాస్టర్ మీద కంప్లైంట్ పెట్టింది కూడా నేనే రోజు ఒకటి వస్తుందని వెయిట్ చేస్తానరా గాడ్ ఈస్ గ్రేట్ ఓకే గుర్తు ఎప్పుడైనా నేను ఈ కేసు పెట్టిన తర్వాత నన్ను లాయర్ జడ్జి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే చేతులు కట్టుకొని నిల్చున్న జడ్జి ఇక్కడ ఉన్నాడు టన్ కట్ చేస్తే తొమ్మిది మంది డాన్సర్లు కొరియోగ్రాఫర్లు ఎదురుగా ఉన్నారు ఆ తొమ్మిది మంది కూడా నన్ను దొక్కిన వాళ్ళే అసలు పెట్టింది కూడా తెలియదు అంటే నేను ఆల్రెడీ కంప్లైంట్ పెట్టా రెండు వేల వేల పద్నాలుగులో ఇట్లా కట్ చేసి నేను చేతులు కట్టుకొని చూస్తే మొత్తం వాళ్ళందరూ ఇట్లా తల ఉంచుకున్నారు నేను జడ్జి ముందు తల నిల్చుకొని ఉన్నా అంటే నా లైఫ్ ను ఖరాబ్ చేసి అక్కడ పద్నాలుగు అక్టోబర్ పదహారు పదహారు దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అయితే తెలంగాణ డాన్స్ అంటే అప్పటి నుండి వెయిట్ చేస్తానమాట వెళ్ళేట వెయిట్ చేయలే ఆల్రెడీ దేవుడు ఇస్తాడు అట్టి పని దింద పని తెలుసా టైం పాలేపోతే జారి పడితే కూడా నడుములు ఇరిగిన వాళ్ళు ఉన్నారు ఇది కూడా అంతే ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క కుక్కకు ఒక టైం వస్తుంది ఓకేనా అందుకోసమే ఎప్పుడు కూడా ఒక్కోడి జడదేం వద్దు ఒక్కోడు పొట్ట మీద కొట్టినోడు ఎప్పుడు కూడా బాగుపడు నా పొట్ట మీద ఎంతో మంది కొట్టిర్రు ఆయన గన స్టిల్ అంత మందిలో ఈయన ఉన్నారు ఉన్నారా అని చెప్పట్లేదు అడుగుతున్నా అందుకే నేను ఏమంటున్నా ఒకటి పొట్ట మీద ఎవడు కొట్టద్దు టాపిక్ లేడా రోజు వచ్చింది కదా ఆయన పొట్ట ఆయన చెప్తున్నా పర్సనల్ గా ఎవడికి కూడా ఏది లేదు జానీ మాస్టర్ ఇప్పుడు కూడా నాతో చాటింగ్ చేస్తారు అప్పుడప్పుడు పర్సనల్ గా ఎవడికి లేదు కానీ టాలెంట్ ని కొట్టద్దు మమ్మల్ని అయితే టాలెంట్ గా తెలుగు సినిమా ఇండస్ట్రీ తొక్కింది తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్ మెయిన్ దాంట్లో కొంతమంది అయితే నన్ను దొక్కారు అనుభవిస్తున్నాను పక్క అది ఇంకోటి కూడా మీకు తెలియనే ఉంది నా టిక్ లో ఉన్నప్పుడు కానీ యూట్యూబ్ ఛానల్ అంటే బషీర్ మాస్టర్కి ఒక్కడికే ఉంది సోషల్ మీడియా ఆ ఛానల్ కూడా దొప్పిన వాళ్ళందరూ సర్వనాశనం అయిపోయారు ఎందుకంటే నేను మంచిగా చేసే దాంట్లో ప్రతి ఒక్క టిక్టాక్లో ఎదిగిన వాడిని వాడు కింద పడవద్దు అని చెప్పి వాళ్ళు ప్రొడ్యూసర్ చేసి ఇప్పుడు కూడా వాళ్ళని లేపుకుంటూ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ చేసుకుంటూ వస్తున్నా అది అన్యాయమే కాదు కాదు బట్టలు ఇప్పి బట్టలు అయితే వాళ్ళతో బిఎఫ్లు అయితే చేయట్లేదు కానీ మంచిగా చేస్తున్నా ఎక్కడికి పోయినా కానీ ఎక్కడ చేసినా కానీ అంతా ఎట్లా అంటే అట్లా సో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు నాలుగు రోజులు వైరల్ అవుతుంది నాలుగు వీడియోలు కనిపిస్తాను తర్వాత అది మ్యాటర్ మా అయిపోతుంది సో ఇప్పుడు ఒక మాస్టర్ తప్పు చేస్తే ఓకే అంటే శిక్షలు ఇవన్నీ కోర్టు ఇవి చూసుకుంటా చూసుకుంటారు బట్ మీ డాన్స్ అసోసియేషన్ కావచ్చు మా అసోసియేషన్ లో కావచ్చు తనకు పనిష్మెంట్ ఉంటదా ఆల్రెడీ ఇచ్చేసారా అండి ఆయన ఒక డాన్సర్ ప్రెసిడెంట్ తీసేసారు సినిమా రాజకీయాలలో రాజకీయాలు తీసేశారు అంతకంటే ఎక్కువ శిక్ష కావాలి ఓకే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో పరుగు పోతుంది వాళ్ళు అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర పరుగు పోతుంది కానీ ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో మంచి వాల్యూ ఉందా లేదు కదా చెడు చేసిన వాళ్ళని ఎక్కువ హీరో లెక్క చూస్తున్నారు మరి అలాంటి రోజులు ఇవి ఇక అంతా దేవుడే నిర్ణయిస్తాడు మన ఏ నిర్ణయాలు ప్రజెంట్ జరిగేది కూడా ఏంటంటే ఎక్కడైనా ఆడవాళ్ళు చెల్లెలు కావచ్చు అక్కలు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి జాగ్రత్త ముఖ్యం ఎందుకంటే మీకు తెలిసి తెలియని వయసులో మీకు తెలిసి తెలియని మాటల్లో ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారు మొత్తం వచ్చేవారికి పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుంటున్నారు ఇలా చేయమాకండి ఎందుకంటే మీకు తెలుసు కలిస్తే కడుపు వస్తుంది ఏంటి మాట్లాడితే ప్రేమ వస్తుంది అని దానికి జాగ్రత్త పడండి ఓకేనా ప్రతి ఒక్క లేడీస్ కూడా చెప్పేది అదే థ్యాంక్ యూ సో మచ్ ఓకే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ ని చేసుకోండి